అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ ప్రేమికుని. నిన్న ఈరోజు నిమజ్జనం ఇంకా కొనసాగుతున్నది. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు అనేది అత్యధికంగా ఈ చిన్న వడ్డేపల్లి చెరువులో వేయడం వల్ల కలుషితమవుతుంది. అంతేకాకుండా వినాయకునితో పాటు తీసుకొచ్చినటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలను కూడా దీంట్లోనే వేయడం జరుగుతుంది. దీనివల్ల జలచరాలంతా కూడా అంతరించిపోవడానికి అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఈ చెరువులో ఉన్నటువంటి చేపలు తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నది. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కూడా జీడబ్ల్యూఎంసీ అధికారులు తీసివేయాలని నేను కోరుకుంటున్నాను. మనమంతా కూడా పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే.